ఈ యొక్క అమ్మాయి జాతకం వల్ల కొణిదెల వంశానికి, మరీ ముఖ్యంగా చిరంజీవి గారి ఫ్యామిలీకి విపరీత రాజయోగం అనేటువంటిది పట్టే అవకాశం ఉంది. అమ్మాయి జాతకంలో రాబోయే కాలంలో అంటే పెద్దగా పెరిగిన తర్వాత చరిత్ర సృష్టించేటువంటి అవకాశాలు ఈ అమ్మాయి జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ పాప యొక్క జన్మించడం వల్ల అందరికీ, తల్లికి, తండ్రికి, తాతకు అందరికీ కూడా కలిసి వచ్చేటువంటి ఒక పెద్ద అంశం. ప్రస్తుతం ఆల్ మీడియాస్లో ట్రెండ్ అవుతున్నటువంటి విషయము, బజ్ అవుతున్నటువంటి విషయము, చిరంజీవి గారికి మన్మరాలు పుట్టింది, కొణిదెల వంశంలో లక్ష్మీదేవి పుట్టింది అనేటువంటి ఒక టాక్ నడుస్తూ ఉంది. అందుకని ఆ అమ్మాయి జాతకం, చిరంజీవి గారి మనుమరాలు మరియు రామ్ చరణ్ ఉపాసన దంపతుల యొక్క గారాల పట్టి యొక్క జాతకాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క అమ్మాయి జాతకం వల్ల కొణిదెల వంశానికి, మరీ ముఖ్యంగా చిరంజీవి గారి ఫ్యామిలీకి విపరీత రాజయోగం అనేటువంటిది పట్టే అవకాశం ఉంది. నేను ఇక్కడ చిరంజీవి గారు, సురేఖ గారు, రామ్ చరణ్ గారు, ఉపాసన గారు, పాప, ఈ ఐదుగురు గురించే మాట్లాడుతూ ఉన్నా. కొణిదెల వంశం అంటే ఈ ఐదుగురు గురించే మాట్లాడుతూ ఉన్నా. ఈ ఐదుగురి జాతకంలో విపరీతమైనటువంటి రాజయోగం కనిపిస్తూ ఉంది. చాలా అనుకూలంగా ఉండేటువంటి అంశం కనిపిస్తూ ఉంది. ఈ అమ్మాయి జాతకంలో రాబోయే కాలంలో అంటే పెద్దగా పెరిగిన తర్వాత చరిత్ర సృష్టించేటువంటి అవకాశాలు ఈ అమ్మాయి జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. అంటే చిరంజీవి గారికి ఉన్నంత పేరు, రామ్ చరణ్కి ఉన్నంత పేరు, ఉపాసన గారికి ఉన్నంత పేరు ఖచ్చితంగా ఈ అమ్మాయి ఆ పై స్థాయిలోనే ఉండేటువంటి అవకాశం ఈ పాప జాతకంలో గోచరిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ పాప యొక్క జన్మించడం వల్ల అందరికీ, తల్లికి, తండ్రికి, తాతకు అందరికీ కూడా కలిసి వచ్చేటువంటి ఒక పెద్ద అంశం.